ఏమోనబ్బా, గాలి కూడా రావణాసురుడి ఆజ్ఞ లేనిదే, గుర్తు లేనిదే ఇక్కడికి రానట్లున్నది. అయినా ఎప్పుడు వెళ్ళాలి? ఇప్పుడు కాదు, కొంచెం చీకటి పడాలి. మరి కొంచెం పొద్దుంది ఇంకా, ఏ నాలుగు గంటలకో చేరాడు. ఆరింటికి సూర్యాస్తమయం. అందాక ఏం చేయ, ఒక్క రౌండ్ కొడదాం అనుకున్నాం. చుట్టూ ప్రాకారం తిరుగుతున్నాడు. తిరిగి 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 మెయిన్ గేటు దగ్గరకు వచ్చాడు. అక్కడ ఉంది లంకిణి. లంక అని పేరు, లంకిణి అని మన వాళ్ళు తెలుగులో వాడారు. లంకా అధిష్టాన దేవత. వాస్తుశాస్త్రాన్ని బట్టి గృహాన్ని రక్షించడానికి, ఆలయం రక్షించడానికి, రచ్చబండ రక్షించడానికి ఉంటాయి దేవతలు. లంకను రక్షించడానికి ఒక శక్తిని పెట్టాడు అక్కడ. అది కుబేరు టైములో దేవతగా ఉండేది, రావణాసురుడు టైములో రాక్షసిగా వేషం వేసింది. నైజాన్నమానాలో అంతా పెద్ద పెద్ద బురఖాలు తొడిగేవారు, గడ్డాలు పెంచేవారు, తొరకటోపీ పెట్టేవారు మనవాళ్ళు కూడా. అది పోయి ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది కనుక ఆ వేషాలే లేవు. ఇప్పుడు వేషం వేరు, ఆ వేషం వేరు. ఎందుకని? ప్రభుత్వాన్ని బట్టి యథా రాజా తథా ప్రజ. ఇప్పుడు లంకిణి అని పిలువబడ్డది అది. హే ఆగమంది. చూసావు నువ్వు, ఎవరు నువ్వు, ఎవరు నువ్వు, ఎందుకు వచ్చావు? నేనెవరినో చెబుతా కానీ ముందు నువ్వెవరన్నాడు. ఈ లంకను రక్షించేదాన్ని. అహం రాక్షసరాజస్య రావణస్య మహాత్మన ఆజ్ఞా ప్రతీక్ష దుర్ధర్ష. రావణ ప్రభు వారి ఆజ్ఞతో నేనా, నేను వానరుణ్ణి కనపట్టంలే. ఎందుకు వచ్చావు, ఎందుకు వచ్చావు? వానరులు ఎందుకు వస్తారు? మీ లంకలో మంచి వనాలు ఉన్నాయి, ఉపవనాలు ఉన్నాయి, చెట్టు ఉన్నాయి, ఫలాలు ఉన్నాయి, పుష్పాలు ఉన్నాయి అని విన్నా చాలామంది చెబితే ఒకసారి చూద్దామని ఎగిరా వచ్చిపడ్డా యువతలు ఒడ్డున కొంచెం చూసి వెళ్ళిపోతా, నీకెందుకమ్మా గోల, నీకు తోడు మా వనాలు చూస్తావా? వాక్క గుద్దు గుద్దింది. ఆయనకేం లెక్క, మేము ఉన్నాడు. తత సంవర్తయామాస వామహస్తస్య సోంగుడి. ఎడమ చెయ్యి అట్లా పిడికిలు బిగించాట. ఎడమ చెయ్యి ఎందుకన్నారు? కుడి చేత్తోటే కొడితే చచ్చిపోతుంది స్త్రీ హత్య, ఇదో డ్యామేజ్ సూటు. కాబట్టి చావకూడదు, దానికి మన దెబ్బ తెలియాలని ఒక దెబ్బ కొడితే గిద్దెలు మిరియాలు రాలి ముప్పై ప్రదక్షిణాలు చేసింది కింద. అబ్బా లేచింది. కొట్టినందుకు ఏడవనన్నా ఏడవాలి, కోప్పడాలి. పకపకాల బుద్ధులు ఏమిటి నవ్వామంటున్నా.
బ్రహ్మగారిని అడిగాను, ఈ దిక్కుమాల ప్రభుత్వం ఎందుకు పోతుందని. కానీ గవర్నమెంట్ రాగానే అక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా అది ఉండాలని కోరుతారు అనుకోకండి, వీడెప్పుడు పోతాడా అని చూస్తారు. వాడు మంచిగా ఉంటేనే, లేకపోతే మన్నాడి నుంచే నీళ్లు తోడుతూ ఉంటారు. ఎట్లాగా సమయం రావాలండి పోవాలండి అనుకుంటూ. ఇది కూడా అంతే, బ్రహ్మగారి దగ్గర ఈ దిక్కుమాల వాడు ఇచ్చావేమిటి అంటే పిరుడు మారాలే కొంత, మంచి చెడ్డ వస్తు మాణిక్యం మట్టి బొమ్మ అట్ట తిరుగుతూ ఉంటుంది వరస. ఇప్పుడేం తొందరపడబోకు, మరి ఎప్పుడుతో ఇది ఖాళీ అవుతుందన్నారు. ఒక వానరుడు వచ్చి నిన్నొక్క గుద్దు గుద్దుతే నువ్వు కింద పడి దొర్లుతావు, ఆ దాదే ఫట్టు తేది అన్నారు. ఏ నీ దెబ్బ కాదు కానీ నాకు ఆ గుర్తొచ్చింది మహాత్మా, చాలా సంతోషంగా ఉంది. నీ దుంపదే నువ్వు కొడితే నవ్వుతావు సరే, గేటు తెరిచేసా వెళ్ళమను, నా పని నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.